మరో రెండు రోజుల్లో అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ వేడుక అంగరంగ వైభవంగా జరగనున్న సంగతి తెలిసిందే కదా. ఇక ఈ అద్భుతమైన ఘట్టం కోసం ఎంతో మంది రామభక్తులు ఎన్నో ఏళ్ల నుండి ఎదురు చూస్తున్నారని చెప్పాలి. ఇక మొత్తానికి సమయం దగ్గరికి రావడంతో మన దేశంతో పాటు ఇతర దేశాలలో ఉన్న రామభక్తులు రాముణ్ణి దర్శించుకోవడం కోసం ఎప్పుడెప్పుడా అన్నట్లుగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక గత కొన్ని రోజుల నుండే అయోధ్యలో సంబరాలు కూడా మొదలయ్యాయి. అయితే రామమందిర ప్రాణ ప్రతిష్ఠ ముందు అయోధ్యలో కొన్ని అద్భుతమైన ఘటనలు చోటు చేసుకుంటున్నాయని చెప్పాలి. ఇప్పటికే రాముల వారికి సహాయం చేసిన వన్యప్రాణులు ఒకదాని తర్వాత ఒకటి వరుసగా రావడంతో అయోధ్య పండితులు ఆశ్చర్యపోయారు. అయితే ఆ మధ్యనే అయోధ్యలో మరో అద్భుతమైన సంఘటన చోటు చేసుకుందని తెలిసిందే. అదేంటిదో కాదు, పుష్పక విమానం కనిపించిందని, దీంతో రామమందిరంలో పనిచేస్తున్న కార్మికులంతా ఈ దృశ్యాన్ని చూసి షాక్ అయ్యారని తెలిసింది. మరి పుష్పక విమానం ఎక్కడి నుండి వచ్చింది, ఈ దృశ్యాన్ని చూసిన అయోధ్యవాసులు ఎలా స్పందించారనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీరు ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చివరి వరకు చూడండి, లైక్ కూడా చేయండి. ఈ నెల అనగా జనవరి ఇరవై రెండున అయోధ్యలో శ్రీరామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ జరగనుంది. దీంతో ఈ కార్యక్రమంకి మన దేశంతో పాటు ఇతర దేశాలలో అన్ని రంగాలకి చెందిన ప్రముఖులకి ఆహ్వానం అందింది. ఇక అయోధ్య నుండి ఆహ్వానం అందిన వారందరూ ఇరవై రెండున రామాలయాన్ని దర్శించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికీ అయోధ్యలో రామమందిర సంబరాలు మొదలవ్వగా దేశ విదేశాలలో ఉన్న రామభక్తులు కూడా జనవరి ఇరవై రెండు కోసం తెగ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. పైగా ప్రాణప్రతిష్ఠ రోజు ప్రతి ఒక్కరూ తమ ఇళ్లల్లో దీపాలు పెట్టుకుని దీపావళి పండుగలాగా జరుపుకోవాలని తెలిపారు. అంతేకాదు, అయోధ్య నుండి ప్రతి ఇంటికి అక్షింతలు కూడా చేరాయి. ఇక అయోధ్యకి వచ్చే రామభక్తులు అంతా ఆలయంలో ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కోకూడదు అని ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం రామ మందిరంలో అన్ని ఏర్పాట్లు చేశారు. అంతేకాదు, ఫుల్ సెక్యూరిటీ కూడా పెట్టారు. ఇక రామమందిర నిర్మాణం ఎయిటీ పర్సెంట్ పూర్తవగా మిగతా ట్వంటీ పర్సెంట్ కూడా పూర్తి చేసే పనిలో ఉన్నారు కార్మికులు. వీలైనంత త్వరగా రామమందిర నిర్మాణం పూర్తవ్వాలి అని కార్మికులంతా రాత్రి పగలు అని తేడా లేకుండా తెగ కష్టపడుతున్నారు. అయితే రోజులాగా ఒకరోజు రాత్రి రామాలయంలో కార్మికులంతా పనిచేస్తూ ఉండగా ఒక అద్భుతం చోటు చేసుకుంది. అయితే అసలేం జరిగిందంటే, జనవరి పదో తేదీ రాత్రి సమయంలో రామాలయంలో కార్మికులంతా రామమందిర నిర్మాణంలో మిగిలిన భాగం పూర్తి చేసే పనిలో నిమగ్నమయ్యారు. ఇక త్వరగా పూర్తి పని పూర్తి చేసుకుని కాసేపు విశ్రాంతి తీసుకోవాలని అనుకున్నారు కార్మికులంతా. దీంతో త్వరగా పని ముగించుకొని అక్కడ ఏర్పాటు చేసుకున్న శిబిరాలకి చేరుకొని విశ్రాంతి తీసుకుంటున్నారు. అయితే అందరూ కాస్త నిద్రలోకి జారుకోగా అదే సమయంలో అయోధ్యలో ఏదో కదులుతున్నట్లుగా ఏదో అలికిడిలాగా అనిపించింది. దీంతో అక్కడ అయోధ్యలో పనిచేసే సురేష్ అనే ఒక కార్మికుడు వెంటనే మెలకువ రావడంతో అనుమానంతో తన శిబిరం నుండి బయటికి వచ్చాడు. అయితే ఏం జరిగిందా అని రామాలయం వైపు చూశాడు. అయితే రామమందిర ఆవరణంలో ఒకటి పసుపు రంగుతో కూడిన ఒక ఆకారం అనేది కనిపించింది. వెంటనే అది చూసిన సురేష్ కాస్త భయపడి తన తోటి పని చేసే కార్మికులు నిద్రలేపే ప్రయత్నం చేశాడు. కానీ అందరూ పనిచేసి అలసిపోవటం వల్ల గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఎవరూ కూడా లేచే పరిస్థితులు లేరని గమనించిన సురేష్ కాస్త ధైర్యం తెచ్చుకుని మెల్లిగా రామమందిర ప్రాంగణం దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వెళ్ళగానే అక్కడ ఉన్న అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. చెప్పాలంటే సురేష్కి ఒక్క క్షణం ఏదో జరిగిపోయిందన్నట్లుగా అనిపించింది. అయితే సురేష్ చూసిన అద్భుతం ఏంటో కాదు, పుష్పక విమానం. అదేంటి విమానం చూసి ఆశ్చర్యపోవడం ఏంటి అని అనుకుంటున్నారా? నిజానికి సురేష్ చూసింది మామూలు విమానం కాదు, అది పుష్పక విమానం. ఆ విమానం ఆకారం అచ్చం నెమలి రూపంలో పోలి ఉంది. ఇక ఆ విమానం చూడటానికి ఎంతో అందంగా ఉండడమే కాకుండా చాలా వేగంతో కదులుతున్నట్లుగా ఉంది. అయితే ఆ అందమైన విమానం గుడి వెనక భాగంలో దిగుతూ ఉంది. అయితే విమానం వేగంతో ఉండడంతో ఆ వేగంలో విమానంలో ఎవరున్నారనేది సురేష్కి అస్సలు కనిపించలేదు. దీంతో సురేష్ ఆ విమానం నుంచి వచ్చిన కాంతిని చూసి భరించలేక అక్కడే స్పృహ కోల్పోయాడు. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయం కాగానే సురేష్ అక్కడే పడుకుని ఉన్నాడు. ఇక కార్మికులంతా ఆలయంలోకి మిగిలిన భాగం పనులు చేయటానికి ఆలయం దగ్గరికి రావడంతో అక్కడ ఆలయ ప్రాంగణంలో పడుకుని ఉన్న సురేష్ని చూశారు. ఇక సురేష్ ఇక్కడ పడుకున్నాడేంటి అని కార్మికులు లేపగా వెంటనే నిద్రలో నుంచి లేచిన సురేష్ తను ఇక్కడికి రావడానికి కారణాన్ని చెప్పాడు. అంతేకాదు, ఒక విమానం వచ్చింది అని, ఆ విమానం పూర్తిగా కాంతివంతంగా ఉందని, అది చాలా వేగంగా కిందకి వచ్చిందని, కానీ అందులో ఎవరున్నారనేది కనిపించలేదని అన్నాడు. కానీ అది మాత్రం పుష్పక విమానం అని మాత్రం చెప్తాను, స్వయంగా రాముల వారే ఆ పుష్పక విమానం నుండి రామాలయంకి వచ్చాడేమో అన్నట్లుగా అనిపించిందని సురేష్ ఊపిరి పీల్చుకోకుండా జరిగిన విషయం చెబుతాడు. దీంతో సురేష్ మాటలు విన్న కార్మికులంతా సురేష్కి ఏదో అయింది, పిచ్చి పట్టినట్లుగా మాట్లాడుతున్నాడని నవ్వుకున్నారు. చాలా వరకు సురేష్ మాటలు నమ్మశక్యంగా లేకపోవడంతో అందరూ సురేష్కి మతి భ్రమించిందని అనుకున్నారు. కానీ సురేష్ మాత్రం అది నిజంగా జరిగిన సంఘటనని ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోలేదు. దీంతో సురేష్ ఈ సంఘటన గురించి ఎవ్వరూ నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం నిజమే అని వాళ్ళకి గట్టిగా చెప్పాడు. అంతేకాదు, ఆ పుష్పక విమానం రావడం, అది నేను కల్లారా చూడడం అనేది నా అదృష్టం. ఎన్నో జన్మల పుణ్యం అయితేనే నాకు నిన్న రాత్రి పుష్పక విమానం చూసే అదృష్టం దక్కిందని చెప్పి చాలా సంతోషించాడు. కానీ అక్కడున్న కార్మికులంతా సురేష్ మాటలు విని నిజంగా సురేష్కి ఏదో జరిగిందని భయపడ్డారు. కానీ సురేష్ మాత్రం ఆ పుష్పక విమాన రూపం గురించి చెప్పడంతో అక్కడ పండితులు కూడా కాస్త ఆశ్చర్యపోయారు. ఎందుకంటే పుష్పక విమానం నెమలి రూపంలో ఉంది అని, పైగా కాంతులతో విరబూసింది అని, చాలా వేగంగా వచ్చింది అని, కానీ అది ఆ తర్వాత ఏం జరిగిందో తెలియలే తెలియడం లేదు అని చెప్పడంతో పండితులు కాస్త ఆలోచనలో పడ్డారు. బహుశా అది పుష్పక విమానమేమో అని భావించారు. ఎందుకంటే పండితులకి పుష్పక విమానం గురించి, రూపం గురించి తెలుసు కాబట్టి సురేష్ మాటలు బట్టి వాళ్ళు అది పుష్పక విమానమే అని భావించారు. పైగా పుష్పక విమానం నుండి రాముడు నేరుగా అయోధ్యలోకి వచ్చారు అని పండితులు కూడా అనుకున్నారు. కారణం రామాయణంలో పుష్పక విమానం పాత్ర ఉంది కాబట్టి. పురాణాల ప్రకారం కుబేరుడికి పుష్పక విమానం ఉందని తెలిసింది. అయితే రావణుడు కుబేరుడికి దగ్గర నుండి పుష్పక విమానంను బలవంతంగా లాక్కున్నాడట. అయితే రావణుడు ఆ పుష్పక విమానంతోనే అన్నీ చూసి అన్నీ చుట్టేసేవాడని, ఆ తర్వాత అతను రాముడి చేతిలో ఓడిపోయినప్పుడు పుష్పక విమానం నేరుగా రాముడి దగ్గరకు వచ్చిందని తెలిసింది. అలా ఆ పుష్పక విమానంతోనే రాముడు సీతమ్మ వారిని తీసుకుని అయోధ్యకి చేరుకున్నాడని పురాణాల్లో తెలిసింది. అయితే పుష్పక విమానం గురించి రామాయణంలో సుందరకాండలో ఏడవ అధ్యాయంలో ఉంది. ఇక పుష్పక విమానం ఆకారం వచ్చేసి చూడటానికి అచ్చం నెమలి మాదిరిగా ఉంటుంది అని అందులో వర్ణించబడి ఉంది. ఇది అగ్ని మరియు వాయు శక్తితో నడుస్తుంది అని తెలిసింది. ఈ పుష్పక విమానం చూడటానికి చిన్న పరిమాణంతో ఉన్నప్పటికీ కూడా అందులో ఎంతమంది అయినా ప్రయాణించవచ్చని తెలిసింది. అయితే పుష్పక విమానం ఎంత దూరమైనా ప్రయాణిస్తుందని, ఎంత ఎత్తుకైనా ఎగురుతుందని, పైగా చాలా వేగంతో గమ్యాన్ని చేరుకుంటుందని తెలిసిందే. అయితే రాముడు రావణుడితో యుద్ధం చేసిన తర్వాత ఆ పుష్పక విమానం రాముడు కుబేరుడికి అప్పగించాడు. కానీ కుబేరుడు మాత్రం ఈ పుష్పక విమానం శ్రీరాముడి దగ్గరే ఉండాలి అని పుష్పక విమానంను శ్రీరాముడికి కానుకగా ఇచ్చాడు. అలా శ్రీరాముడు ఆ పుష్పక విమానంలో సీతా లక్ష్మణుడితో అయోధ్యకి చేరుకున్నాడు. అలా పుష్పక విమానం శ్రీరాముడికి సొంతమైంది. అయితే ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ పుష్పక విమానం అయోధ్యకి చేరుకుందని సురేష్ మాటల ద్వారా పండితులు నిర్ధారించారు. ఇక అప్పుడు లంక నుండి పుష్పక విమానం ద్వారా శ్రీరాముడు సీతాలక్ష్మణులతో అయోధ్యకి చేరుకోగా, ఇప్పుడు మరోసారి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో పుష్పక విమానం ద్వారా అయోధ్యకి చేరుకున్నారు అని భావించారు. చూశారు కదా, ఇది నిజంగా అద్భుతమైన సంఘటన అని చెప్పాలి. పైగా స్వయంగా శ్రీరాముడు అయోధ్యకి చేరుకున్నాడు అని, ఇప్పుడు శ్రీరాముడు సీతాలక్ష్మణులతో పాటు అయోధ్యలో ఉన్నాడు అని అర్థమవుతుంది కదా. ఈ నెల ఇరవై రెండున ప్రాణప్రతిష్ఠ రోజు రాముడు బాల రూపంలో కనిపించనున్నాడు. మొత్తానికి అయోధ్యలో ఇటువంటి అద్భుతం అద్భుతాలు జరగడం అనేది నిజంగా గొప్ప విషయం అనే చెప్పాలి. కాబట్టి ఈ వీడియో మీకు ఈ వీడియో చూస్తే మీకేమనిపించింది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే జై శ్రీరామ్ అని కూడా కామెంట్ పెట్టి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.